బ్రహ్మ హంసరూపమును ధరించి తేజస్తంభము యొక్క మొదలును కనుగొనుటకు భూమి నుండి ఆకాశమునకు కొన్ని వేల సంవత్సరాలు ఎగురుతూ పోయారు. కానీ ప్రయోజనం లేదు. బ్రహ్మ తేజస్తంభము అంతమును కనుగొనలేక నీరసించిపోయాడు. ఇంతలో ఆకాశం నుండి వస్తున్న మొగలిరేకును మరియు కపిలగోవును బ్రహ్మ చూశాడు. వారిని చూచి బ్రహ్మ, మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అని ప్రశ్నించెను. నేను మొగలి పువ్వును, సుగంధ సంవరితమైన దాన్ని. ఇదేమో గోవు. మేమిరువురము శివుని ఆజ్ఞానుసారం చాలా కాలము నుండి శివస్వరూపమైన తేజస్తంభం తల మీద ఉండేవారము. ప్రపంచాన్ని చూడాలని ఆశపడి అటు నుండి కిందకి వస్తున్నాము అని సమాధానమిచ్చెను. అయితే ఈ తేజస్తంభము అంతము ఇక్కడికి ఎంత దూరం ఉండును అని బ్రహ్మ అడిగెను. మొగలి పువ్వు నవ్వి, నీవెవరు, ఏమీ తెలియనట్లున్నావే. ఈ శివస్వరూపానికి ఆదిగాని అంతగాని లేదు. బ్రహ్మాండములన్నీ ఇందులో ఉన్నాయి. దీని స్వరూపము అనంతము, లెక్కింప సాధ్యము కాదు. మేము క్రిందకు బయలుదేరి కొన్ని వేల చాతుర్యాలు గడిచిపోయాయి. కానీ భూకేంద్రానికి చేరుకోలేకున్నాము అనెను. అంత బ్రహ్మ సంతోషించి వారికి నమస్కరించి ఇట్లనెను. దివ్య స్వరూపులారా, నేను బ్రహ్మను, సృష్టికర్తను. అహంకారముతో విష్ణువునకు నాకు తగువు ఏర్పడింది. అందుచే పరమేశ్వరుని మహిమను మరిచిపోయాను. మా బలాలను నిరూపించుకోవడానికి ఈ తేజస్తంభం యొక్క ఆద్యంతములను కనుగొనుటకు పూనుకున్నాను. విష్ణువైతే వరాహరూపము ధరించాడు. నేను హంసరూపం ధరించాను. విష్ణువు సంగతి ఏమో కాని నేను మాత్రము తేజస్తంభము అంతమును కనుగొనుటకు కొన్ని వేల సంవత్సరములు నుండి ప్రయత్నిస్తున్నాను. ఫలితము శూన్యము. శక్తి పూర్తిగా చచ్చిపోయింది. ఈ క్లిష్ట పరిస్థితిలో మీతో కలవడం సంభవించింది. నేను నిస్సహాయుడును. మీరే నాకు రక్ష. నా కోరిక మన్నించండి. విష్ణువు స్తంభపు అంతమును కనుగొనను నేను ఓడిపోవుదును. కనుగొనలేకపోయినను మేమిద్దరం సమానమగుదుము. ఈ రెండూ నాకిష్టం లేదు. అందుచేత మీరిద్దరూ నాకు సహాయం చేయాలి. మీరు శివుని శిరముపై ఉండేవారు కదా. ఈ తేజస్తంభము యొక్క శిఖరమును నేను చూసినట్లుగా మీరు సాక్ష్యమివ్వండి. దానిచేత నేను విష్ణువు కంటే అధికుడునగుదును అని వారిని ప్రార్థించి సమ్మతింపచేసెను. బ్రహ్మదేవుడు వారితో కలిసి వెనుదిరిగి వచ్చెను. విష్ణువు జ్యోతిస్తంభము ఆదిని కనుగొనలేకపోయానని తన ఓటమిని అంగీకరించెను. అయితే బ్రహ్మ మాత్రము తాను అంతమును చూడగలిగితినని అసత్యం పలికెను. అందుకు మొగలి పువ్వు అవును అని, మరియు కపిలగోవు నోటితో అవుననుచు తోకెత్తి కాదనుచు అడ్డముగా కదల్చినది. అప్పుడు సదాశివుడు జ్యోతిస్తంభం నుండి ప్రత్యక్షమై అసత్యము పలికినందుకు నీకు పూజలుండవని బ్రహ్మను శాసించెను.
నా పూజకు పనికిరావని మొగలి పువ్వును నిరసించెను. గోవు అబద్ధమాడినందులకు పూర్వభాగము అపావనమని మరియు మొదటి పూజకు అనర్హమని, అయితే సత్యమును సూచించిన వెనుక భాగము పూజార్హమని గోమయము పావనులని కరుణించి పలికెను. విష్ణువు యొక్క సత్యవాక్కునకు మెచ్చి పరమశివుడు తన సుదర్శన చక్రమును విష్ణువునకు బహుకరించెను. ఇక బ్రహ్మ విష్ణువులు ఇరువురు పరమాత్మకు శరణాగతులైరి. ఇప్పుడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కలిసి పరమశివుణ్ణి ఈ విధంగా ప్రార్థించారు. ఓ తేజోమూర్తి పరమశివ, భూమాకాశములు మరియు పాతాళమందు అనంతంగా వ్యాపించే తమ తేజోరాశిని మేము చూడలేము. కావున దయచేసి తమ తేజోమయ శక్తిని భూమిపైకి మరల్చి పరిమితము చేయండి అని ప్రార్థింపగా, దయామయుడు భక్తసులభుడైన సదాశివుడు వారి ప్రార్థనను మన్నించి అపరిమితమైన తన తేజోకాంతిని వెనకకు మరల్చి పరిమితమైన తేజోస్తంభముగా భూమి మీద అవతరించాడు. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రము నాడు పరమేశ్వరుడు ఆ జ్యోతి స్తంభముగా ధరలో వెలిశాడు. బ్రహ్మ విష్ణువులు, సర్వదేవతలు, సిద్ధులు, మునీశ్వరులు మున్నగు వారంతా ఆ కాంతి స్తంభాన్ని వేదోచితంగా ప్రస్తుతించారు. వైభవంగా పూజలు చేశారు. వారి పూజలను మన్నించి పరమశివుడు మాఘమాసంలో చతుర్దశి నాడు వారికి దర్శనమిచ్చాడు. వరములు కోరుకోమన్నారు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు పరమశివుణ్ణి ఈ విధంగా ప్రార్థించారు. ఓ ప్రభు, సర్వవ్యాపక పరమేశ్వర, ఈ తేజస్తంభము యొక్క ప్రకాశము అమితమైనది. ఆ దివ్య తేజోకాంతిని లోకాలు చూడలేవు. ఈ తేజస్సును చూడటానికి భౌతిక నేత్రాలు పనికిరావు. అందుచే ఓ విశ్వరూప పరమశివ, మమ్ము కరుణించి లోక కళ్యాణం కోసం ఈ కాంతిని మారుగా మనోహరమైన లింగాకృతి గల కదలని కొండగా అరుణాచలము అనే పవిత్రమైన పేరుతో ఈ భూమి మీద అవతరించండి. కోరికలను తీర్చండి, సుఖాలనివ్వండి, కావలసిన వారికి మోక్షాన్ని ప్రసాదించండి అని. అంత శివపరమాత్మ ప్రసన్నుడై వారి కోరికలను మన్నించి తన తేజస్తంభాన్ని అరుణాచలంగా మార్చుకొని ఈ భూమి యందు ఉద్భవించాడు. ఇక పరమేశ్వరుడు ప్రేమతో బ్రహ్మ విష్ణువులను చూచి, ఓ కుమారులారా, మీకోసం నాచే అనుగ్రహింపబడిన ఈ అరుణాచలము పవిత్రమైనది. ఇది తేజోవంతమైన స్వయంభునగును, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అరుణాచలం అని స్మరిస్తే చాలు సమస్త పాపాలు తొలగిపోతాయి. అరుణాచలం నివాసం చేత ఈ స్థలము పవిత్ర పుణ్యక్షేత్రమవుతుంది. ఈ క్షేత్రము చుట్టూ 3 యోజనాల దూరమున నివసించే వారందరూ ఎట్టి సాధన గాని ఆచార వ్యవహారములు గాని లేకయే తరించగలరు. సులభంగా నాలో ఒకరై పోగలరు. కదిలేవి మరియు కదలనివి అన్నీ కూడా ఇక్కడున్నంత మాత్రముననే ముక్తిని పొందగలవు. దూరం నుండియే నన్ను చూచేవారు లేదా తలంచేవారు సమస్త వేదాంత సారమును సులభంగా తెలుసుకోగలరు.
నా తేజోవంతమైన కాంతి ఈ అరుణాచలమందు ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ అనుగ్రహిస్తూ ఉంటుంది. అరుణాచలాన్ని నీరు ముంచలేదు, అగ్ని కాల్చలేదు. దేవతా శరీరాలన్నీ ఈ తేజోపర్వతం చుట్టూ ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంటాయి. అన్నిటికంటే గిరి ప్రదక్షిణ నాకు చాలా ఇష్టము. గిరి ప్రదక్షిణ చేస్తే చాలు, సుఖశాంతులు లభిస్తాయి అని అభయమిచ్చారు. బ్రహ్మ విష్ణువులు పరమశివుని పలుకులు విని సంతోషించి నమ్రతతో ఆయనకు తలవంచి నమస్కరించి మరలా ఇట్లా విన్నవించుకునేను. ఓ లోకనాథ పరమేశ్వర, భూలోకవాసులు క్షేమం కోసం ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో కృతికా నక్షత్రము ప్రధానముగా గల పౌర్ణమి నాటి సంధ్యా సమయమున ఈ పర్వతము నుండి తేజోవంతమైన దీపంగా దర్శనమివ్వండి. ఆ జ్యోతిని చూచిన వారిని ధన్యులను చేయండి. అంత పరమశివుడు వారి కోరికలు మన్నించి అట్లే కానిమ్ము అని అభయమిచ్చాడు.